ఆపరేషన్ సిందూర్ విజయవంతమైన నేపథ్యంలో దాన్ని శాశ్వతంగా గుర్తుంచుకోవాలనే ఉద్దేశంతో కామారెడ్డి జిల్లా కేంద్రంలోని ఓ వీధికి సిందూర్ వీధిగా స్థానికులు నామకరణం చేశారు. అశోక్ నగర్కు చెందినటువంటి ఓ వీధి వాసులు బోర్డును ఏర్పాటు చేసి పూజలు చేశారు. ఆపరేషన్ సిందూర్ విజయవంతం కావడంపై వారు హర్షం వ్యక్తం చేశారు. పహల్గాంలో యాత్రికులపై ఉగ్రవాదులు చేసిన దాడికి ప్రతిగా మన దేశ సైన్యం ఆపరేషన్ సిందూర్ పేరిట పాకిస్తాన్ ఉగ్ర శిబిరాలను ధ్వంసం చేసింది. సైనికుల పోరాటాన్ని అనుక్షణం గుర్తుంచుకోవాలని, భవిష్యత్తు తరాల వారికి మన పోరాటం పటిమను తెలియజేసే ఉద్దేశంతోనే వీధికి సిందూర్ పేరు పెట్టుకున్నట్లుగా వీధి వాసులు తెలిపారు. స్థానికులు రామరెడ్డి, ఆనందరెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డి, వెంకటేశం, తిరుపతి గౌడ్, లింబాద్రి, రామచంద్రరావు గౌడ్, అలాగే కృష్ణంరాజు, అంజయ్య ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మిషన్ భగీరథ పైపులు ఇంకా కొద్దిగా అటు ఉన్నట్టుంది, ఊరు పట్టున్నట్టు.
అవును.
ఇప్పుడు మున్సిపల్ కొద్దిగా తెల్లగా
అస్సలు కానీ
అస్సలు కానీ ఇట్లా మీరు మేత మేము మేత కలుపుకొని పోవాలి మరి.
ఇగో అది పక్క పంట ఉంటుంది చూడు, అది బిల్డింగ్ కొట్టిందా?
వచ్చినప్పుడు ఏం లేదు.
మీ దిక్కు మేమున్నాం, మేము మీ దిక్కున్నాం అంటే అది వాళ్ళది కాదు, ఇది వీళ్ళది కాదు, మన సదరిది అది.
అదే అదే అందుకే నువ్వు స్నానం చేసినావా? నువ్వు స్నానం చేయండి ఎట్లా కొడతావు? స్నానం చేసినందుకు కొడతావు అంతేనా?
అడవిలో పుల్లు చేస్తే.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. మొన్న జరిగినటువంటి భారతీయులపై పహల్గాం దాడికి నిరసనగా మన ప్రియతమైనటువంటి ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి సిందూర్ ఆపరేషన్ అనేటటువంటి నినాదంతో పాకిస్తాన్పై మన వాళ్ళు జరిపిన దాడికి మనం విజయం సాధించినందుకు దానికి ధన్యవాదాలు తెలుపుతూ మా యొక్క వీధి అశోక్ నగర్లో సింధూర్ స్ట్రీట్గా నామకరణం చేయబడినది. దీనికి మన దేశ సైనికులు వెన్నుదన్నుగా ఉండి మనకు భారత్కు విజయాన్ని చేకూర్చినందుకు అందుకు విజయానికి సూచికగా ఈ కాలనీకి చిరస్థాయిగా ఉండిపోయే విధంగా సింధూర్ స్ట్రీట్గా నామకరణం చేయబడినది. దీనికి మా వీధి వాళ్ళు కూడా అందరు కూడా దీనికి మద్దతు తెలిపినారు. ఓకేనా? భరతమాత నుదుట సింధూరము ఉంచాలనే ఉద్దేశంతో
ఈ పేరు.
ఈ పేరును నామకరణం చేయబడినది.
నినాదం.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
ఇది కనబడాలి మన మెల్ల మెల్ల జరగ తడతారు ఇంకా మెల్ల మెల్ల జరగ ఇది కనబడాలి.
ఇలా సింధూర్ వీధి రాలేదు.
ఇక అదే పాప
ఏ కాదు, ఇది కనబడుతుంది.